Hi friends, welcome to my YouTube channel MyVillageMaaVlogs. Friends, last video అయితే నేను అంటే లాస్ట్ వీడియో అంటే కోళ్ళ గురించి నేను ఒక ఫస్ట్ వీడియో అయితే చేశాను కదా. సో అదే తక్కువ ఖర్చుతో ఎలా కన్స్ట్రక్ట్ చేయాలని చెప్పేసి ఆ వీడియో చేసిన తర్వాత అయితే చాలామంది అయితే కామెంట్ చేశారు. ఏమని అంటే, అన్న ఇంటి దగ్గరనే చేస్తున్నారు కదా, చుట్టుపక్కల ఉండే వాళ్ళతో అయితే ఏమన్నా న్యూసెన్స్ క్రియేట్ అవుతుందా, అంటే సమస్యలు ఏమన్నా వస్తాయా అని చెప్పేసి అడిగారు. సో దానివల్ల అయితే ఎటువంటి సమస్య అనేది మనకు ఉండదండి. ఎందుకంటే యాక్చువల్గా మనము ఈ కోళ్ళను పెంచేది ఇంటి దగ్గర కదా. సో ఇంటి దగ్గర పెంచుతున్నామంటే చాలా తక్కువ స్థలం అనేది మనం మనకు ఉంటుంది. సో ఈ తక్కువ స్థలము ఉండడం వల్ల మనం తక్కువ కోళ్ళు పెంచడానికి ఆస్కారం ఉంటుంది. అంటే పది నుంచి ఒక ఇరవై కోళ్ళను అయితే పెంచవచ్చు, దీనికంటే ఎక్కువ పెంచలేము కదండి. అదే మనం ఎక్కువ పెంచాలంటే మనం ఇక్కడి నుంచి అంటే ఇంటి దగ్గర కాకుండా ఈ ఆప్షన్ అనేది మనకు ఉండదు. ఇంటి దగ్గర అనే ఒక ఆప్షన్ అయితే ఉండదు, అంటే బయటికి వెళ్ళాలి, దూరంగా అయితే వెళ్ళాల్సి వస్తుంది. కాబట్టి చుట్టుపక్కల ఉన్న వాళ్ళకైతే వీటి వల్ల కానీ, అంటే ఈ కోళ్ళ వల్ల కానీ, వీటి రెట్ట వల్ల వచ్చే స్మెల్ కానీ, ఎటువంటి న్యూసెన్స్ అంటే ఇవి చేసే అరుపుల వల్ల కానీ ఎటువంటి న్యూసెన్స్ అయితే మనకు ఉండదు. ఎందుకంటే మనం ఒక్కటే పాయింట్ గుర్తుపెట్టుకొని మనం చాలా తక్కువ స్థలంలో ఇంటి దగ్గరే ఒక ఆదాయం కోసం, చిన్నపాటి ఆదాయం కోసం అయితే పెంచుతున్నాం. సో చుట్టుపక్కల వారికైతే ఎటువంటి సమస్య అనేది ఉండదండి. కానీ చుట్టుపక్కల ఉండే అంటే చుట్టుపక్కల ఉండే మనుషుల వల్ల కానీ, కుక్కల వల్ల కానీ, పిల్లుల వల్ల కానీ, ఈ కాకుల వల్ల కానీ అయితే మనకు కానీ, లేదంటే ఈ కోళ్ళకు కానీ, అంటే మనకంటే మనం కోళ్ళను పెంచుతున్నాం కాబట్టి ఆ కోళ్ళకు వచ్చిందంటే సమస్య మనకు వచ్చినట్టే కదండి. కాబట్టి ఈ కోళ్ళకు అనేది సమస్య అయితే ఉందండి. చుట్టుపక్కల అంటే ఎలా అంటే ఇప్పుడు మనము బాగా పెంచుకుంటూ ఏదో కొంచెం చిన్నపాటి ఆదాయం వస్తుందంటే చుట్టుపక్కల ఓర్చుకోలేని వాళ్ళు ఉంటే ఏదైనా చేయగలరండి. సో వాళ్ళకంటే మనము సపరేట్గా ఫెన్సింగ్ ఇది అనేది వేయలేం కదా. ఆ అదే ఈ కుక్కలకు అదే విధంగా ఈ పిల్లులకైతే మనం ఫెన్సింగ్ వేయచ్చు. సో వాటి వల్ల ఎటువంటి ప్రమాదం అనేది కోళ్ళకు రాకుండా మనం చూసుకోవచ్చు. కానీ మనుషులకైతే చూసుకోలేం కదండి. సో వాళ్ళు చేయాలనుకుంటే చేస్తారు. మాక్సిమం అయితే ఎటువంటి ప్రా ప్రాబ్లం అయితే చుట్టుపక్కల వల్ల రాదనుకోండి, చేయరు అనుకోండి. సో ఎటువంటి సందేహం అయితే మీరు పెట్టుకోవద్దండి. సో మ్యాక్సిమం మనం పిల్లుల వల్ల కుక్కల వల్ల ఎటువంటి సమస్య రాకుండా ఫెన్సింగ్ అనేది తక్కువ ఖర్చులో కోళ్ళకి ఎటువంటి హాని జరగకుండా అయితే చూసుకోండి. ఇదండి మరి. సో నెక్స్ట్ వచ్చేసి మనం కోళ్ళని అయితే బాగా పెంచుతామండి. అంటే చిన్నప్పటి నుంచి బాగా పెద్దగా చేస్తాము, మంచి ఇంకా గుడ్లు పెడుతుంటాయి. అదేవిధంగా అయితే గుడ్లు పెట్టిన తర్వాత కొన్నిటిని మనం మనం అమ్మాలనుకుంటాము. ఈ అమ్మాలనుకున్నప్పుడు ఈ సమస్య వస్తుంది అనమాట. అంటే ఎలా అమ్మాలా, ఎలా సేల్ చేయాలని చెప్పేసి. సో ఈ సేలింగ్ అయితే మనం సింపుల్ అండి, వెరీ సింపుల్. మనం ఎప్పుడైతే ఈ ఫామ్ పెట్టాలి ఇంటి దగ్గరే తక్కువ స్థలంలో అనే ఆలోచన వచ్చినప్పుడే ప్రతి వీడియో కూడా ఒక ఛానల్ యూట్యూబ్లో ఒక ఛానల్ క్రియేట్ చేసి మీ పేరు మీదుగా ప్రతి వీడియో అంటే స్టార్టింగ్ నుంచి మీరు ఏం చేస్తున్నారు అంటే షెడ్ ఎలా వేశారు, ఎలా బ్రీడ్ ఎక్కడి నుంచి బ్రీడ్ తీసుకొచ్చారు, ఆ తర్వాత తెచ్చిన తర్వాత మీరు వాటిని ఎట్లా రోగాలు రాకుండా కాపాడుతున్నారు, ఈ విధంగా అయితే ప్రతి వీడియో అండి యూట్యూబ్లో చేయండి. సో చేయడం వల్ల ఏమవుతుందంటే మీ దగ్గర మంచి క్వాలిటీ ఉందని చెప్పేసి బయట తెలుస్తుంది. ఆ విధంగా అయితే ఆటోమేటిక్గా వాళ్ళే మీకు కాల్ చేస్తారు, చేసేసి మీ దగ్గర ఉన్న వాటిని అయితే కొనేస్తారండి. ఇదండి. సో మీరు ఒక ఛానల్ అనేది ఖచ్చితంగా యూట్యూబ్లో క్రియేట్ చేసుకోండి. సో ప్రజెంట్ నేను కూడా అండి యూట్యూబ్ ఛానల్ పెట్టినా కదండి. సో దాని ద్వారా అయితే నేను నా దగ్గర కోళ్ళు ఉన్నాయి, నేను ఇలా చేస్తున్నా అని చెప్పేసి నేను యూట్యూబ్లో ప్రతి వీడియో అయితే చేస్తున్నానండి. సో సింపుల్, ఇలానే మీరు కూడా చేయండి. సో బయట అనేది పబ్లిసిటీ అనేది వస్తుంది. ఒకవేళ మాకు మేము చదువుకోలేదు, మాకు ఈ టెక్నాలజీ తెలియదు, మేము ఈ ఛానల్ అంటే యూట్యూబ్లో ఇట్లా ఛానల్ క్రియేట్ చేయడం ఇలా మాకేం తెలియదు అంటే దానికి మనం ఏం చేయలేమండి. ఖచ్చితంగా అప్పుడు మీరు ఏం చేయాలంటే మీ చుట్టుపక్కల ఉండే ఊర్లలో, అదేవిధంగా మీ చుట్టుపక్కల ఉండే బంధువులతో, అదేవిధంగా ఫ్రెండ్స్తో అయితే మీరు మీ దగ్గర కోళ్ళు ఉన్న విషయాన్ని అయితే క్లియర్గా అంటే వాళ్ళతో డిస్కస్ చేయాలండి. అప్పుడు ఏమవుతుందంటే మౌత్ పబ్లిసిటీ జరిగి సో మీ దగ్గర మంచి క్వాలిటీ, మంచి బ్రీడ్, మంచి క్వాలిటీ ఉండే కోళ్ళు ఉన్నాయని చెప్పేసి వాళ్ళు మీ దగ్గరికి వచ్చే అవకాశం ఉందండి. సో మీకు టెక్నాలజీ అంతో ఇంతో ఖచ్చితంగా అయితే తెలిసి ఉండాలండి. లేదంటే ఇప్పుడు ఇప్పుడుండే సిచ్యువేషన్లో చాలా కష్టం అండి. మౌత్ పబ్లిసిటీ అంటే అది కొంచెం టైం టేకింగ్. ఇది దీని ద్వారా అయితే ఇది కూడా టైం టేకింగే, బస్ బట్ అయితే మనకు చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఛానల్ క్రియేట్ చేసుకుని అందులో మీరు వీడియోస్ ఎడిట్ చేసి పెట్టుకోవడం అనేది. సో మీరు కోళ్ళను పెంచుతున్నారు, అదేవిధంగా బాగానే అమ్ముతున్నారు. కానీ ఇంకొక సమస్య ఏంటంటే మెడికేషన్ అండి. ఇలా పెంచే సమయంలో ఏమవుతుందంటే అప్పుడప్పుడు మనకు ఈ కోళ్ళకు కొన్ని వైరస్ ద్వారా అయితే కానీ, బ్యాక్టీరియా ద్వారా అయితే కానీ కొన్ని జబ్బులు అయితే వస్తాయండి. సో ఈ జబ్బులు వచ్చినప్పుడు వాటిని మనము క్యూర్ మంచిగా క్యూర్ చేసే స్థితిలో అయితే ఉండాలండి. సో ఇప్పుడు దానికి ఎటువంటి సమస్య అయితే లేదండి. ఎందుకంటే మనకు యూట్యూబ్లో బోలెడు ఛానల్స్ ఉన్నాయి. ఆ ఛానల్స్ ద్వారా అయితే వాళ్ళు ఎలా చేయాలో ఏం చేయాలని చెప్పేసి చెప్తున్నారు. సో అలా చూసేసి మీరు ఈ మెడికేషన్ అనేది కోళ్ళకు చేయవచ్చండి. బట్ ఏంటంటే మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, వచ్చి సమస్య వచ్చిన వెంటనే దానికి ప్రయత్నం అనేది చేసి క్యూర్ అనేది చేయండి. మీరు ఈ రోజు వద్దులేండి రేపు చేద్దాం అనుకుంటే అప్పటికే ఆ వైరస్ ద్వారా అయితే కోళ్ళకు ఆ జబ్బు అనేది వచ్చేసి పూర్తిగా అన్ని కోళ్ళకు వచ్చేదానికి ఆస్కారం ఉందండి. ఇంకొక విషయం ఏంటంటే ఒక కోడికి వచ్చిన వెంటనే ఆ కోడిని ఆ కోళ్ళ దగ్గర నుంచి అంటే ఆ గుంపు నుంచి సపరేట్ చేసేసి దాన్ని పక్కన ఉంచండి. అక్కడనే ఉంచేస్తే ఏమవుతుందంటే ఈ వ్యాధి అనేది, ఈ జబ్బు అనేది మొత్తం అన్నిటికి వచ్చేసి సో ఓవరాల్గా అయితే మీరు మొత్తం అంటే కోళ్ళను పోగొట్టుకోవాల్సి వస్తుందండి. సో వెంటనే మీరు జబ్బు వచ్చిన వెంటనే గుర్తించి దానికి సరైన ట్రీట్మెంట్ ఇవ్వండి. అదేవిధంగా కోడిని పక్కకు సపరేట్ చేయండి. సపరేట్ చేసి దాన్ని పక్కగా ఉంచి ట్రీట్మెంట్ అనేది స్టా స్టార్ట్ చేయండి. ఇప్పుడు వచ్చే అతి పెద్ద సమస్య అండి, అంటే ఇప్పుడు పైన చెప్పిన సమస్యలను అయితే మనం సాల్వ్ చేయవచ్చు. బట్ ఈ సమస్య ఏంటంటే ఎత్తి పొడిచి మాట్లాడే మాట్లాడండి. అంటే అది బయట వాళ్ళు కావచ్చు, ఇంట్లో వాళ్ళు కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, బంధువులు కావచ్చు, ఊళ్ళో వాళ్ళు కావచ్చు. ఇలా ఇలా బయట వాళ్ళు అయితే చాలా వరకు మనకు ఎత్తి పొడిచి మా అంటే అందరూ ఎవరైనా సో మనం ఇది చేస్తున్నాము, కోళ్ళు పెంచుతున్నాము అంటానే సో ఎత్తి పొడిచి ఏందిరా నువ్వు ఈ కోళ్ళను పెంచుతాను ఏందని చెప్పేసి, ఎందుకు ఇది వరస్ట్ పని ఇది అని చెప్పేసి చెప్తారండి. సో ఇక్కడ మనం ఏం చేస్తున్నామంటే మనం ఓన్లీ కోళ్ళను మాత్రమే పెంచుతూ మనం జీవనం చేస్తూ ఉండడం లేదు కదండి. సో ఒక చిన్నపాటి ఆదాయం కోసం ఇంటి దగ్గరే మనకున్న స్థలంలో ఈ పని అనేది చేస్తున్నామండి. అంటే ఖచ్చితంగా మనం ఏదో ఒక జాబును సేఫ్టీగా అంటే సైడ్గా పెట్టుకొని సైడ్ ఇన్కమ్ కోసం మనం చేస్తున్నామండి. సేఫ్టీ జోన్లో మనం ఒక జాబుని పెట్టుకుంటాము, దానికి తోడుగా ఇంటి దగ్గరే ఒక చిన్నపాటి ఆదాయం కోసం అయితే పని చేస్తున్నామండి. సో వారి మాటలు అయితే మీరు పట్టించుకోవద్దండి. మీరు నమ్మకంగా అయితే ఈ పని అనేది స్టార్ట్ చేసుకో. మనకు ఈ చిన్నపాటి ఆదాయమే కాకుండా కొంచెము మైండ్కి రిలాక్సేషన్ కూడా దొరుకుతుందండి. సో ఇలా ఫార్మింగ్ చేయడం వల్ల ఇంటి దగ్గరే మనకైతే మంచిగా అయితే మైండ్ అనేది రిలాక్స్ అవుతుందండి. సో ఆదాయమే కాదండి, మంచి మైండ్ మంచిగా అయితే మైండ్కి రిలాక్సేషన్ కూడా వస్తుంది. సో అది కూడా ఒక బెనిఫిట్ అండి. సో ఈ ఇంటి దగ్గరే అంటే ఇంటి దగ్గర మీకున్న చిన్న స్థలంలో ఎవరికైనా ఈ జాతి కులం పెంచాలనుకుంటే నేను ఇచ్చే సలహా ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకైతే ఒక జాబ్ అనేది ఉండాలండి ఖచ్చితంగా. అంటే ఏదో ఒక ఉద్యోగం అయితే ఉండాలి, అది చిన్నదైనా కానీ పెద్దదైనా కానీ గవర్నమెంట్ జాబ్ అయినా కానీ ప్రైవేట్ జాబ్ అయినా కానీ ఏదైనా కానివ్వండి, ఒక జాబ్ అనేది మనకు సేఫ్టీ సేఫ్ సైడ్లో అయితే ఖచ్చితంగా ఉండాలండి. ఎందుకంటే ఎప్పుడు ఏ పరిస్థితి వచ్చిందో వస్తుందో మనకు తెలియదు కదండి. సో ఒక్కొక్కసారి మీరు ఈ కోళ్ళు అంటే ఏ జాబ్ లేకుండా ఈ కోళ్ళు ఇంటికాడ పెంచ ఇంటికాడైనా కానీ బయట కానీ ఎక్కడైనా పెంచుతూ ఉంటే సో ఏరే వాళ్ళ ఏరే వాళ్ళు ఎత్తిపొడిచే మాటల వల్ల కానీ కానీ ఏదన్నా ఒక సమస్య వచ్చినప్పుడు కానీ అప్పుడు ఏమవుతుందంటే ఎందుకు వచ్చినాం రా దీంట్లోకి అని చెప్పేసి మనము చాలా బాధపడాల్సి వస్తుంది. సో అప్పుడు ఏమవుతుంది, మనకు చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోతాం అనమాట. సో అదే ఒక జాబ్ ఉన్నట్లయితే సో ఆటోమేటిక్ మనకు సేఫ్ జోన్లో ఒక జాబ్ ఉంది కాబట్టి అది వదిలేసి మళ్ళీ యాజ్ యూజువల్గా మనం ఈ జాబ్ని చేసుకొని మళ్ళీ రికవర్ అయ్యేదానికి ఛాన్స్ ఉందండి. సో ఖచ్చితంగా అయితే మీరు ఒక జాబ్ని చేతిలో పెట్టుకొని ఈ జాతి కోళ్ళు అనేవి చిన్నపాటి అంటే మనకు జాబ్ అనేది ఇంపార్టెంట్. ఇది ఇంటి దగ్గర మనకు ఒక మైండ్ రిలాక్సేషన్ కోసం అదేవిధంగా చిన్నపాటి ఆదాయం కోసం చేసే పని అండి. ఇదండి నేను మీకు ఇచ్చే సలహా అండి. ఖచ్చితంగా అయితే ఒక జాబ్ని అయితే మీరు సేఫ్ జోన్లో ఉంచుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి ఫైనల్గా సంపాదన అండి. అంటే దీనివల్ల వచ్చే ఆదాయము.
మన దగ్గర ఒక మంచి బ్రీడ్ కలిగినటువంటి జాతి కోళ్ళు ఉన్నట్లయితే అదేవిధంగా మనపై బయట వాళ్ళకు నమ్మకం కూడా ఉండాలండి. సో పలానా వ్యక్తి అయితే మనకు మంచి బ్రీడ్ ఇస్తాడు, అదేవిధంగా చాలా నమ్మకంగా ఉంటాడు, ఎటువంటి మోసం చేయడు. సో ఇలాంటి నమ్మకం ఉన్నప్పుడే మంచి క్వాలిటీ గల ఆ బ్రీడ్ మన దగ్గర ఉన్నప్పుడైతే ఆటోమేటిక్గా సంపాదన అనేది మనకు వస్తుందండి. ఆదాయం అనేది ఆటోమేటిక్గా మన దగ్గరికి వచ్చేస్తుందండి. అదేవిధంగా నేను పైన చెప్పినట్లు యూట్యూబ్ ఛానల్ అనేది ఖచ్చితంగా పెట్టుకోండి. సో దానివల్ల దానివల్ల కూడా అయితే మనకు ఒక చిన్నపాటి ఆదాయం అనేది క్రియేట్ అవుతుందండి. ఇదండి ఫైనల్గా మీకు నేను ఇచ్చే సలహా. అదేవిధంగా ఈ కోళ్ళు మనం ఇంటి దగ్గర పెట్టుకున్నట్లయితే వచ్చే సమస్యలు, అదేవిధంగా మనకు సంపాదన వస్తుందా రాదా అని చెప్పేసి క్లారిటీ అయితే ఇచ్చానండి. సో చాలా మంది అయితే వీడియో చూస్తున్నారండి, సో సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదు. అదేవిధంగా ఒక చిన్న లైక్ అయితే వేయండి. సో దీనివల్ల మనకు ఈ విషయం అంటే ఈ వీడియో ద్వారా చెప్పిన విషయం అనేది మరింత మందికి అయితే షేర్ అవుతుంది. So thank you so much for watching this video అండి.